తిరుమల శ్రీవారి దర్శనం అనంతరం అందరికీ గుర్తుకు వచ్చేది లడ్డు ప్రసాదమే. తిరుమలకు వెళ్లి తిరిగి వచ్చిన వారిని లడ్డు ప్రసాదం ఎక్కడా అంటూ సహోద్యోగులు అడుగుతూనే ఉంటారు. అంటే తిరుమల లడ్డు ప్రసాదానికి డిమాండ్ ఏంటో ఇట్ట తెలిసిపోతుంది. లడ్డూను బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తూ బయట ప్రాంతాల్లో అధిక ధరలకు విక్రయిస్తున్నారు దళారులు. ఈ బ్లాక్ మార్కెట్ కు చెక్ పెట్టేలా టీటీడీ తెచ్చిన ఫార్ములా సూపర్ సక్సెస్ అయింది. భక్తుల వద్ద నుంచి విశేష స్పందన వస్తోంది. శ్రీ వెంకటేశ్వరుడి పవిత్ర ప్రసాదం లడ్డూకి ఉన్న డిమాండే వేరు. దేశ విదేశాల్లో సైతం స్వామివారి లడ్డూకు విశేష ఆదరణ ఉంది. దీంతో బయట ప్రాంతాల్లో బ్లాక్ మార్కెట్లో లడ్డూలు అధిక ధరలకు విక్రయిస్తున్నట్టుగా టీటీడీ దృష్టికి రావడంతో దళారులకు చెక్ పెట్టేలా చర్యలు చేపట్టింది. తిరుమల నుంచి దళారీ వ్యవస్థను అరికట్టేలా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. స్వామివారిని దర్శించుకున్న ప్రతి భక్తుడికి తగినన్ని లడ్డూల్ని అందించేందుకు టీటీడీ చర్యలు చేపట్టింది. లడ్డు కాంప్లెక్స్ లో దర్శనం టికెట్ను సమర్పిస్తే చాలు, కావలసినన్ని లడ్డూలు ఇచ్చేలా మార్పులు తెచ్చారు. దర్శనానికి వెళ్లకుండా కేవలం లడ్డూలను కొనదలిచిన భక్తులకు నిబంధనలు అమలు చేసింది టీటీడీ. దర్శనానికి వెళ్లని భక్తుడు ఖచ్చితంగా ఆధార్ కార్డు చూపించాలి. ఒక ఆధార్ కార్డుపై రోజువారీ 2 లడ్డూలను మాత్రమే జారీ చేయాలని టీటీడీ నిర్ణయించింది. తద్వారా దళారులకు పూర్తి స్థాయిలో టీటీడీ చెక్ పెట్టినట్లుగా అయింది.
మేము మార్నింగ్ ఫ్రీ దర్శనం టోకెన్ తీసుకొని వచ్చాము ఇక్కడికి. మాకు ఇప్పుడు 3 గంటలకు ఇచ్చారు. దర్శనం చాలా బాగా అయింది. అలాగే ఇక్కడికి లడ్డూ ప్రసాదం కోసం వచ్చాము. మా టోకెన్కి ఒకటి ఇచ్చారు. అలాగే మనకి ఎన్ని కావాలంటే అన్ని లడ్డూస్ కూడా ఇస్తూ ఉన్నారు. అలాగే ఈ టోకెన్ లేని పక్షంలో ఒక్కొక్కరికి 2 లడ్డూస్ ఇస్తున్నారంటే ఒక ఆధార్ కార్డు కోసం మనం ఒకటి ఇస్తే ఒకటి ఇస్తున్నారు, 2 లడ్డూలు ఇస్తున్నారు. ఇలాగే అక్కడక్కడ ఆలయాల్లో ఈ తిరుమల తిరుపతి అనుసంధానమైన ఆలయాల్లో లడ్డూస్ ఇస్తున్నట్టున్నారు. ఇప్పుడు ఆ సిస్టమ్ పెట్టాలంటున్నారు. దానికోసం లడ్డూస్ పర్వదినాల్లో మాత్రమే ఇచ్చి మిగతా రోజుల్లో అంతా కూడా ఇక్కడే మనం వచ్చి తీసుకుంటే బాగుంటుంది. భగవంతుడి దగ్గరికి మనం వస్తే చాలా బాగుంటుంది. అలాగే భగవంతుడే అక్కడికి వస్తే అలా ఉంటే బాగుండదు. దాని విశిష్టత, దాని ఇదిని మనం కాపాడేటట్లు మనం చూడాలని భగవంతుని కోరుకుంటున్నాను నేను.
శ్రీవారి ప్రసాదం భక్తులకు చేరువ చేసేలా టీటీడీ చర్యలు చేపట్టింది. టీటీడీ అనుబంధ ఆలయాల్లోనూ టీటీడీ సమాచార కేంద్రాల్లోనూ విక్రయించేలా చర్యలు తీసుకున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న టీటీడీ ఆలయాలు ఉన్న హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, వైజాగ్, విజయవాడ, వేలూరులోని టీటీడీ సమాచార కేంద్రాల్లో లడ్డూలకు డిమాండ్ ఉంది. కొన్నేళ్లుగా పంపలేకపోయిన టీటీడీ తాజా నిర్ణయంతో వారం రోజుల వ్యవధిలోనే దాదాపు 1,00,000కు పైగా లడ్డూలు సరఫరా చేసింది. దీనిని శాశ్వత ప్రాతిపదికన అమలు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తోంది టీటీడీ. ఈ నిర్ణయం ద్వారా బ్లాక్ మార్కెట్ ను అరికట్టనుంది. ప్రస్తుతం బయటి ప్రాంతాల్లో టీటీడీ కేవలం మొబైల్ నంబర్ ఆధారంగా ఒక్కో మొబైల్ నంబర్పై 2 లడ్డూలను కేటాయిస్తున్నట్లుగా తెలుస్తోంది.
అయితే తిరుమల తరహాలో ఇతర ప్రాంతాల్లో విక్రయించే లడ్డూ ప్రసాదాలకు ఆధార్ కార్డు అనుసంధానం చేయాలని టీటీడీ యోచిస్తోంది. తిరుమల తరహాలోనే ఒక్క ఆధార్ కార్డుపై 2 లడ్డూలను 100 రూపాయలకు విక్రయించేలా టీటీడీ చర్యలు చేపట్టింది. 1-2 రోజులు ప్రయాణించే ప్రాంతాలకు ఇప్పటికే టీటీడీ లడ్డూ సరఫరా ప్రారంభించింది. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న శ్రీవారి భక్తులకు విరివిగా లడ్డూలు అందించేలా టీటీడీ చర్యలు చేపట్టింది. అయితే ఈ విధానంపై శ్రీవారి భక్తులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు మార్నింగ్ ఫ్రీ దర్శనం టికెట్ తీసుకున్నాము. దర్శనం 2 గంటల్లో కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుంది ఫెసిలిటీస్. మాకు లడ్డూలు ప్రసాదాలు వచ్చి టికెట్కి ఒకటి ఫ్రీ ఇచ్చారు. దాంతోపాటు మేము మాకు ఎన్ని కావాలంటే అన్ని ఎక్స్ట్రా లడ్డూస్ ఇస్తున్నారు. మేము 4 తీసుకున్నాము. అంతా బాగుంది. ఇప్పుడు ఇది స్వామివారి ప్రసాదం అనేది తిరుమలలో లభ్యమైతేనే బాగుంటుంది భక్తులకి.
తిరుమలకు వచ్చి శ్రీవారిని దర్శించుకుని లడ్డూ ప్రసాదం పొందితే ఆ తృప్తే వేరని, అలాంటిది బయటి ప్రాంతాల్లో లడ్డూ ప్రసాదం అందించడంపై టీటీడీ మరోసారి ఆలోచించాలని భక్తులు కోరుతున్నారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత దర్శనం టికెట్ల కింద స్లాట్లు వేయించుకున్నాం. స్లాట్లు వేయించుకున్న తర్వాత పొద్దున్న మార్నింగ్ వచ్చాం. పైకి దర్శనం 2 గంటలు అయిపోయింది. జనాలు తక్కువ ఉన్నారో మరి మెయింటెనెన్స్ బాగుందో తెలియదు కానీ తొందరగానే అయిపోయింది మా దర్శనం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆధార్ కాకుండా టికెట్ చూపిస్తే దాంతోపాటు అట్ ఏ టైమే తీసుకోవాలి, మళ్ళీ తర్వాత వస్తే మాత్రం ఇవ్వట్లేదు. టోకెన్ లేని భక్తులకు ఆధార్ కార్డు చూపిస్తే మాత్రం 2 లడ్డూలు ఇస్తున్నారంట.
అది ఎలా?
బాగానే ఉందండి. మరి మిగిలిన వాళ్ళకి బయట బ్లాక్ మార్కెట్ చేయకుండా ఉపయోగపడుతుంది కదా. దర్శనం ఉన్న వాళ్ళకి ఆధార్లో ఆల్రెడీ రిజిస్టర్ అవుతుంది కదా. అంటే అక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఆధార్తో మరి టీటీడీ ఉద్దేశం ఏంటంటే అక్కడ అందరికీ చేరాలని. ఇప్పుడు ఆధార్ కార్డు లేకుండా ఏ రూలు పెట్టకుండా ఒకళ్ళకి మొత్తం అన్నీ వచ్చినాయి అని ఆ రోజు వాళ్ళు బ్లాక్ చేస్తే మళ్ళీ అది అనవసరం వద్దు కదా కొత్త స్కీము. కాబట్టి ఇదే ప్రాసెస్ పెట్టి, కాకపోతే వేరే దూరం ప్రాంతాలకు కాబట్టి 2 కాకుండా ఒక 5 అలా ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.